ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీ సాయిని తండ్రిగా భావిస్తే నా నుదుటిపై ఉన్న తిలకాన్ని తాకు, ఊహించిన శుభవార్త వింటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నలుగురు నిన్ను గాయపరిచినా ఆనందపరిచినా ఎలాంటి తప్పైనా సరే నువ్వు చూసి చూడనట్లు వెళ్ళిపోమ్మా. అలాంటప్పుడే నీకు అతి త్వరలో గెలుపు వస్తుంది. నీ మనసు కూడా పక్వం వస్తుంది తల్లి. ఎందుకో తెలుసా? నీ మనసు పక్వం చెందినప్పుడే నువ్వు నా బిడ్డగా మారిపోతావు. ఇలాంటి మానవత్వం నువ్వు పొందాలంటే నా నుదుటిపై ఉన్న తిలకాన్ని తాకమ్మా. నిన్ను వెతుక్కుంటూ నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో అవి వెతుక్కుంటూ వస్తాయి. ఏదైనా సరే ఇది వద్దు అనుకున్నా సరే ఇది అంతే అని నీకు సరిపెట్టుకో. ఎలాంటి ఆలోచన కూడా నీ మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలు నీ మనసులో పెట్టుకున్నావంటే నీ దారి కూడా చెడు దారిలోకి వెళ్ళిపోతుందమ్మా. ఎప్పుడు కూడా అంతే మంచి జరుగుతుందని నమ్మకంతో ఉండు, పాజిటివ్గా ఉండు. ఏం కావాలన్నా సరే నా బాబా ఉన్నారు, నాకు ఇస్తారు అన్న ధైర్యంగా ఉండు. ఇతరులను చూసి నన్ను నవ్వుకుంటున్నారు, నన్ను హేళన చేసుకుంటున్నారని ఇతరుల గురించి ఆలోచించవద్దు బిడ్డ. మిగతా వాళ్ళ గురించి ఏది ఆలోచించినా ఎక్కడ ఏది జరగదు. నీ అడుగులన్నీ నీ జీవితానికి మంచి వే చేసేలా ఉండాలి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా అవమానాలు అనుకోవద్దు, అదంతా కూడా సరైపోతాయి అనే నమ్మకాన్ని నీలో పెంచుకో తల్లి. పోరాటం ఎంత కష్టమవుతుందో జీవితంలో నువ్వు పొందే విజయం కూడా అంత సంతోషాన్ని ఇస్తుంది. ఎంత కష్టంతో నువ్వు పోరాడితే గెలుపు అంత ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. కష్టం తెలియకుండా నా బిడ్డను పెంచాలనేది తప్పు కాదమ్మా. కానీ నువ్వు కష్టపడే కష్టం వెనుక ఉన్న ఓపిక, ఉన్న నమ్మకం గురించి నీ పిల్లలకి తెలియజేయు. అప్పుడే నీ కష్టం విలువ వాళ్ళకి తెలుస్తుంది. అబద్ధాలే లేకుండా నిజం మాత్రమే చూపించు. అలాగే వాళ్ళను కూడా అలానే పెంచు.
నీ జీవితంలో నువ్వు ఎంతగా అనుసరించినా, ఎవరు గుర్తింపు తెచ్చుకున్నా లేకున్నా నీకు నచ్చినట్టుగా ఉండు. ఎవరు ఎంత అనుకున్నా సరే నీ నిజాయితీ మాత్రమే నువ్వు నమ్ముకో తల్లి. నీ ప్రేమ, నీ నిజాయితీ, నీ గుణం అన్నీ నాకు తెలుసు బిడ్డ. అందుకే నీ సాయిని నీ దగ్గరకు వచ్చి చెప్తున్నానమ్మా. నీకు ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఏ పని చేసినా సరే ముందుకు వెళ్ళు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉండు. న్యాయం గెలిచేలా చూసుకో. మనుషులందరికీ కూడా బాధ కారణం ఏంటో తెలుసు తల్లి. నీకంటే ఇతరులు బాగున్నారనే భావన అస్సలు దాన్ని వద్దమ్మా. నీ దగ్గర కూడా రానివ్వద్దు. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకు ఉంటుంది. ఎవరు ఎలా అయినా సరే ఉండని, నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలానే ఉండు. నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను. అంతేగాని ఇతరులతో పోటీ పడవద్దమ్మా. ఇతరులతో అస్సలు పోల్చుకోవద్దు. అది నీ జీవితానికి ఒక పెద్ద దెబ్బ తీస్తుంది. నీ ఆలోచనలు ఎప్పుడు కూడా గప్పుగా ఉంచుకో తల్లి. నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధకు మాత్రం ఎప్పుడు కూడా కారణం కావద్దమ్మా. నువ్వు ఆనందంగా ఉంటే ప్రతి క్షణం కూడా నీదే అవుతుంది. ఎప్పుడు ఏదీ ఉండదు కాబట్టి ఆనందంగా ఉండు. నువ్వు ఎంతో మంచిదానివి కాబట్టి మంచి ఆలోచనతో ఉంటే నీ జీవితం అంతా కూడా మంచిగా ఉంటుంది. నిజాయితీని, ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండు. అది నీ జీవితాన్ని చాలా ముందుకు నడిపిస్తుంది బిడ్డ. అలాగే నువ్వు ఎంతగా సంపాదించాలని ఆరాటపడుతున్నా నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. నీ ఆరోగ్యమే నీకు బలం కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలవు. డబ్బు, నగలు మాత్రమే జీవితం కాదు. అవి ఆనందాన్ని ఇవ్వవమ్మా. ప్రశాంతంగా ఉండు. ప్రశాంతంగా ఉంటేనే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీ సాయి జీవితంలో అన్నీ అందిస్తానమ్మా. ఆనందం అనేది ఎవ్వరికి కూడా శాశ్వతం కాదు. జీవితము నువ్వు బాగా అనుభవించాలంటే, నీ జీవితం నీకు సుఖంగా ఉండాలంటే నువ్వు కష్టాలన్నింటినీ కూడా దాటాల్సిందే. ఇప్పుడు కష్టంగా ఉన్నా సరే తర్వాత మంచి జరుగుతుందని గుర్తుంచుకో. అందుకే మంచే తలుచుకుంటూ మంచినే తలుస్తూ ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది మొక్కై పువ్వులు, కాయలు, పండ్లునిస్తుంది. అలాగే మంచి అనే విత్తనం వేయి బిడ్డ, తప్పకుండా ఫలితం అనేది నీ చేతికి అందుతుంది. తలుచుకున్న వెంటనే ఎప్పుడు కూడా గెలుపు రాదు కదమ్మా. ప్రయత్నం, కృషి, పట్టుదల, నమ్మకం ఇలాంటివి గెలిస్తేనే గెలుపు. కాబట్టి నీకున్న ప్రయత్నం ఎప్పుడు కూడా ఆపవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా కృషి చేస్తూనే ఉండు. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకో. విజయం నీ సొంతమవుతుందమ్మా. ఒక్కసారి ఓడావంటే ఆ ఓటమి ఎక్కడ జరిగిందో అని సరిచేసుకుని గెలువు. గెలుపు వైపు అడుగులు వెయ్యు. తప్పకుండా విజయం అందుతుందమ్మా. బాగా ఆలోచించు. నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడని ఆలోచించు. ఇక నీ జీవితంలో ఓటమి ఉండకూడదంటే నువ్వు ఈ విషయాలన్నీ కూడా పాటించాల్సిందే తల్లి. కొన్ని విషయాలు జరిగితేనే గెలుపని అనుకోకు. అది జరిగితేనే నీకు మంచిదని అనుకోకు. ఒక్కసారి జీవిత ప్రయాణం వేరుగా ఉండవచ్చు. నీకు మంచేదో చెడేదో ఖచ్చితంగా నేర్పుతుంది బిడ్డ.
సందర్భాలు బట్టి, మనుషులు బట్టి నీకే అర్థమవుతుంది. కష్టాలు వచ్చాయని ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డ. ప్రతి కష్టం కూడా నీకు ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పుతుంది. ఎవరు నీ వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో అందరూ కూడా తెలియచేస్తుంది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా సింహంలాగే బ్రతకాలి అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. అంటే ఎక్కడ కూడా నీ జీవితంలో గెలుపుకు సంబంధించిన విషయాల్ని సర్దుకోవద్దు. నిరంతరం కూడా ఎప్పుడు శ్రమిస్తూనే ఉండు, ఎప్పుడు ధైర్యంగా ఉండు. ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచద్దమ్మా. ఆ చెయ్యి చాచే కొలిది నువ్వు ఇంకా ఇంకా చులకనైపోతావు. ఎవ్వరి నుంచి కూడా ఏమీ ఆశించద్దు. అలా ఆశించావంటే నీ విలువ అనేది తగ్గిపోతుంది బిడ్డ. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పిన విషయాలన్నీ కూడా నీ మంచి కోసము, నీ ఉన్నతి కోసము. నేను ఏం చెప్పినా సరే నీ ఉన్నతి కోసమే తల్లి. కాబట్టి నీ సాయి తండ్రి మాటలు లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా ఉండవద్దు. నా సాయి తండ్రి ఈరోజు ఎందుకు నాకు ఈ సందేశం చెప్పారు, దీనిలో ఉన్న అర్థం ఏంటి, నేను ఇంకా నా జీవితంలో సరిచేసుకోవాల్సిన విషయాలేమిటని ఒక్కసారిగా నీకు నువ్వుగా ఆలోచించు బిడ్డ. నీ జీవితంలో నువ్వు గెలుపు రాకుండా ఉండడానికి ఎక్కడ తప్పు జరుగుతుందో ఒక్కసారిగా మనసు పెట్టి ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చుని నీకు నువ్వుగా ఆలోచించు. ఆ తప్పు ఎక్కడ జరుగుతుందో, ఎలా జరుగుతుందో నీకే తెలుస్తుందమ్మా. కాసేపు ధ్యానం చేస్తూ ఉండు, మంచి మంచి ఆలోచనలతో ధ్యానం చేస్తూ ఉండు. అంతా పాజిటివ్గానే ఉంటుంది తల్లి. నువ్వు ఎప్పుడైతే మంచిగా ఆలోచించడం మొదలు పెడతావో నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా మంచిగానే కనిపిస్తాయి, మంచి వాతావరణం ఏర్పడుతుంది. నువ్వు ఎప్పుడైతే నీ మనసు గందరగోళంగా ఉంటారో ఏది చేసినా సరే నీకు సక్సెస్ అనేది రాదు బిడ్డ. నువ్వు ఏదైనా సాధించాలంటే ముందుగా నీ మనసును, నీ మెదడుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇది గెలుపుకి మొదటి మార్గం బిడ్డ. కాబట్టి నువ్వు ఏదైనా సాధించాలంటే ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి. ప్రతి ఒక్క పరిస్థితిని కూడా, ప్రతి ఒక్క ఆటంకాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడే గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.